మిమ్మల్ని మనుషులను బట్టు జాదర్లుగా చేస్తానని యేసయ్య మాట్లాడుతున్నాడు. ఎంతకాలం నువ్వు బాధ్యత లేకుండా ఉంటావు, సేవ చేయకుండా ఉంటావు? కనీసం ఒక చిన్న ప్రార్థనా బృందం అన్న నడపని స్థితిలో ఎలా ఉంటావు నువ్వు? నాకు అర్థం కాదు. సంవత్సరాలు సంవత్సరాలు కదిలిస్తే ఇరవై నాలుగు సా సా ఇది చెబుతావు, సాకులు చెబుతావు, జీవితం అంతా చెబుతూనే ఉంటావా? తెగించవా? దేవుని సేవ చేయవా? పరిచర్య చేయవా? చెయ్యాలి. అరే నిన్నగాక మొన్న తెలుసుకున్న వాళ్ళు ఆంతున దేవుని కొరకు ఆకలితో పరిగెత్తుతుంటే సంవత్సరాలు సంవత్సరాలు అయిపోతున్నా సరే ఏమి ఎరగనట్టు కూర్చున్నావేం? నీ స్వార్థానికి నువ్వు బతకాలనుకుంటున్నావా? నీ సుఖానికి నువ్వు చూసుకుంటున్నావా? నీ కుటుంబ భద్రత నువ్వు చూసుకుంటున్నావా? నీ కళ్ళ ముందు ఎన్నో జీవితాలు నాశనం అయిపోతుంటే నీకేం చీమ కుట్టినట్టు కూడా లేదా? నువ్వు తెగించాలి, నువ్వు తెగించి అడుగేయాలి. తర్వాత సంగతి దేవుడు చూసుకుంటాడు. కోత విస్తారంగా ఉందన్నాడు. ఈరోజు వాక్యంలో కూడా నాతో మాట్లాడుతున్నాడు. అందుకే ఈ విషయాలు చెప్తున్నా. కోత విస్తారం, పనివారు కొద్ది మంది ఉన్నారు. కోత పనివారి కోసం యజమానుని వేడుకోమని ఈరోజు ఉదయకాల ప్రార్థనలో కూర్చున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు వాక్యంలో నుంచి. అందుకే చెప్తున్నా, కోత విస్తారంగా ఉంది. బాధ్యత లేని వాళ్ళకి ఎంతకాలం ఉంటావు నువ్వు సేవకు రాకుండా, సేవ చేయకుండా? అవసరమైతే ఉన్నవన్నీ ఆధారాలు తెగనమ్మైనా సరే, ఇదిగో ప్రభువా, ఇక ఏ ఒత్తిడి లేకుండా ఇదిగో నీ దగ్గరకు వచ్చేసాను, పంపవయ్యా, నన్ను ఎక్కడికి పంపుతావో నేనున్నాను అనాలి. మిమ్మల్ని మనుషులను బట్టు జాదర్లుగా చేస్తానని యేసయ్య మాట్లాడుతున్నాడు. ఎంతకాలం నువ్వు బాధ్యత లేకుండా ఉంటావు, సేవ చేయకుండా ఉంటావు? కనీసం ఒక చిన్న ప్రార్థనా బృందం అన్న నడపని స్థితిలో ఎలా ఉంటావు నువ్వు? నాకు అర్థం కాదు. సంవత్సరాలు సంవత్సరాలు కదిలిస్తే ఇరవై నాలుగు సా సా ఇది చెబుతావు, సాకులు చెబుతావు, జీవితం అంతా చెబుతూనే ఉంటావా? తెగించవా? దేవుని సేవ చేయవా? పరిచర్య చేయవా? చెయ్యాలి. అరే నిన్నగాక మొన్న తెలుసుకున్న వాళ్ళు ఆంతున దేవుని కొరకు ఆకలితో పరిగెత్తుతుంటే సంవత్సరాలు సంవత్సరాలు అయిపోతున్నా సరే ఏమి ఎరగనట్టు కూర్చున్నావేం? నీ స్వార్థానికి నువ్వు బతకాలనుకుంటున్నావా? నీ సుఖానికి నువ్వు చూసుకుంటున్నావా? నీ కుటుంబ భద్రత నువ్వు చూసుకుంటున్నావా? నీ కళ్ళ ముందు ఎన్నో జీవితాలు నాశనం అయిపోతుంటే నీకేం చీమ కుట్టినట్టు కూడా లేదా? నువ్వు తెగించాలి, నువ్వు తెగించి అడుగేయాలి. తర్వాత సంగతి దేవుడు చూసుకుంటాడు.
కోత విస్తారంగా ఉందన్నాడు. ఈరోజు వాక్యంలో కూడా నాతో మాట్లాడుతున్నాడు. అందుకే ఈ విషయాలు చెప్తున్నా. కోత విస్తారం, పనివారు కొద్ది మంది ఉన్నారు. కోత పనివారి కోసం యజమానుని వేడుకోమని ఈరోజు ఉదయకాల ప్రార్థనలో కూర్చున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు వాక్యంలో నుంచి. అందుకే చెప్తున్నా, కోత విస్తారంగా ఉంది. బాధ్యత లేని వాళ్ళకి ఎంతకాలం ఉంటావు నువ్వు సేవకు రాకుండా, సేవ చేయకుండా? అవసరమైతే ఉన్నవన్నీ ఆధారాలు తెగనమ్మైనా సరే, ఇదిగో ప్రభువా, ఇక ఏ ఒత్తిడి లేకుండా ఇదిగో నీ దగ్గరకు వచ్చేసాను, పంపవయ్యా, నన్ను ఎక్కడికి పంపుతావో నేనున్నాను అనాలి.